ఇప్పుడు వచ్చేసి నిఖిల్ గురించి ఒక న్యూస్ ఒకటి వైరల్ అవుతుంది, అదేంటి చూసేద్దాం. యాక్చువల్గా నిఖిల్ వచ్చేసి అమ్ములు అనే ఆల్బమ్ ఒకటి రిలీజ్ అయింది కదా, దానికి సంబంధించి ప్రమోషన్స్ కోసం తను కొన్ని ఏరియాస్కి వెళ్ళాడు. ఆ ఏరియాలో సేమ్ అమ్ములు సాంగ్కే కొంతమంది డ్యాన్స్ కూడా చేశాడనమాట. ఆ డ్యాన్స్ తెలుసు కదా, అసలు నిఖిల్ డ్యాన్స్ అంటే ఎలా ఉంటుందో మనం ప్రత్యేకంగా దాని గురించి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. నిఖిల్ డ్యాన్స్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఆ అమ్మాయి అయితే కొంచెం క్లోజ్గా డ్యాన్స్ చేయడం ఇవన్నీ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ అయినాయి అనమాట. యాక్చువల్గా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ అవ్వటం వల్ల కావ్య కొంచెం హర్ట్ అయింది అని చెప్పి మనకు అందిన లేటెస్ట్ న్యూస్. యాక్చువల్గా కావ్య హర్ట్ అయింది అంటే తను వేసే డ్యాన్స్ ఎట్లా ఉందంటే, తన డ్యాన్స్ వేసేటప్పుడే కాదు, ఎవరితోనైనా పక్కన కొంచెం క్లోజ్గా ఉంటే కావ్య చూసి తట్టుకోలేదట. తను అంటే యాక్చువల్గా ఫస్ట్లోనే చెప్పింది తనకు కాబోయే హస్బెండ్ తనతో మాత్రమే క్లోజ్గా ఉండాలి, తనతో ఎక్కువ మాట్లాడుతూ టైం స్పెండ్ చేయాలని చెప్పి. కానీ ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ 8 నుంచి వచ్చిన తర్వాత కావచ్చు, ముందు అయినా కూడా కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ చేశాడు కదా, అప్పుడు కూడా రీతు చౌదరిని అమ్మాయితో క్లోజ్గా ఉన్నాడు అని చెప్పి అప్పుడు రూమర్స్ వచ్చినాయి. బట్ వాళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ కానీ బయట రూమర్స్ ఎట్లా అని అంటే ఇంకా వాళ్ళిద్దరూ ఇష్టపడుతున్నారు అన్నట్టు అట్లా రూమర్స్ వచ్చినాయి అనమాట.
ఉండుండొచ్చు.
అవన్నీ కావ్యకి నచ్చట్లేదట. కావ్య వచ్చేసి ఒక పోస్ట్ పెట్టింది, అదేంటంటే చిన్ని సీరియల్లో ఇద్దరు చందు చిన్ని ఇద్దరు ఉన్నారు కదా, చందు చిన్ని ఇద్దరితో పాటు కలిసి ఇద్దరి చేత ఎంజాయ్ చేస్తూ ఇద్దరి చేత ముద్దు పెట్టించుకుంటూ అట్లాంటి పోస్టులు పెట్టింది అనమాట, ఫొటోస్ పెట్టింది. ఆ ఫొటోస్ చూసిన వాళ్ళందరూ కావ్య కొంచెం ఇప్పుడైనా కానీ పిల్లలతో కొంచెం టైం స్పెండ్ చేస్తూ హ్యాపీగా ఉంటుంది, ఎప్పుడు ఇట్లానే ఉండాలని చెప్పి పోస్ట్ పెడుతున్నారు. యాక్చువల్గా అమ్ములు ఆల్బమ్ అయితే చాలా బాగుందని చెప్పి మన సోషల్ మీడియాలో టాక్ అనమాట. అసలు నేను కూడా చూస్తున్న డ్యాన్స్ అయితే చాలా ఎక్సలెంట్.